షూర్ మాట్లాడదాం సార్. సార్ ఒక్క నిమిషం, మనతో పాటు గౌరీ సతీష్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు, స్టూడియోలో ఉన్నారు. సార్తో కూడా మాట్లాడదాం. సతీష్ గారు, ఏమనిపిస్తోంది? సీఎం గారు సైతం కాళ్ళకి బలపం కట్టుకుని తిరుగుతున్నాడు, ఇంకా నెక్స్ట్ మరో విడత ఎన్నికల ప్రచారం ఉంది, చాలా వేగంగా దూసుకుపోతున్నారు. అంటే కేవలం అధికార పార్టీగా, అంటే రాష్ట్రాన్ని పాలిస్తున్న పార్టీగా ఉండడమే ఒక మెయిన్ కార్నరా? మీ అంటే మీ గెలుపు అవకాశాలు ఇవన్నీ ఇంకా కొన్ని రోజులు పోయాక మాట్లాడుకోవచ్చు మనం. బట్ ఇప్పుడు ప్రచారంలో ఏం గమనించారు, ఎలా ఉంది కార్యాచరణ ఏమిటి ఫ్యూచర్లో?
అంటే ముందుగా చర్చల్లో పాల్గొన్నటువంటి మా శ్రీనివాస్ గారికి, నాగేంద్ర అన్నకు, అనలిస్ట్ గారికి అందరికీ సాయంకాల నమస్కారం తెలియజేస్తూ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక రావడం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, వార్త.
అవును.
దాంతోపాటుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే పేరుకు మాత్రమే జూబ్లీహిల్స్, అక్కడ ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా సుమారుగా 4 లక్షల వరకు ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు 2 పర్యాయాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరైతే అధికారంలో ఉన్నారో దానికంటే ముందు ప్రాతినిధ్యం వహించినటువంటి గోపీనాథ్ గారు కానీ అక్కడ ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదు ఆ ప్రాంతం అనేది ఒక్క మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఎందుకనంటే ఒక మచ్చుక ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఒక్క కార్యాలయం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో లేదు అనేది మనం అందరం వాస్తవాన్ని గ్రహించాలి. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది బాగా తెలుసు అనేది మనం వాస్తవాన్ని ఈ ప్రజలందరూ కూడా గమనించుతారనేది మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి అంశం. దాంతోపాటు ఎందుకంటే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏ ప్రాంతమైన అభివృద్ధి కావాలంటే ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులు, ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యానికి అవకాశం కల్పించినటువంటి ఓటర్ల యొక్క ఆకాంక్ష నెరవేర్చడంలో వైఫల్యం చెందారు కాబట్టి ఆ ఆకాంక్ష నెరవేర్చలేదనేది మనం వాస్తవంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం.
ఎందుకు అలా జరిగిందంటారు?
అది ప్రత్యక్షంగా జరగలేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. దాంతోపాటుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగవలసినటువంటి అవసరం ఉంది. గతంలో కంటోన్మెంట్లో కూడా అనివార్య కారణాల వల్ల ఎన్నిక వస్తే ఉప ఎన్నికల్లో అక్కడ జరిగినటువంటి సంఘటన ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆధారంగా కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరూ కూడా అభివృద్ధికి మేము పట్టం కడతాం, సంక్షేమం వైపు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము పట్టం కడతామని చెప్పి మా అభ్యర్థిని అక్కడ మెజారిటీతో గెలిపించడం అనేది జరిగింది.
అవును.
ఇక్కడ కూడా గతంలో ఏదైనా సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు 2023లో కూడా స్లైడ్ మెజారిటీతో మాత్రమే మా అభ్యర్థి 15,000 పైచిలకు మాత్రమే రెండో స్థానంతో ఓడిపోవడం అనేది జరిగింది. సో జూబ్లీహిల్స్లో అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరూ కూడా విఘ్నులు, చాలా విస్తృతంగా ఆలోచన కలిగినటువంటి ఓటర్లు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి వస్తాను.
కానీ పరిధిలో చూస్తే కనుక గత ఎన్నికల రిజల్ట్ చూస్తే అసలు ఎక్కడా కూడా కాంగ్రెస్ కనిపించలేదు, మొత్తం బీఆర్ఎస్కే పట్టం కట్టారు.
మా సీనన్న ఇందాక చెప్తా ఉన్నాడు, గ్రేటర్లో ఎప్పుడైనా కూడా మనం వాస్తవాన్ని గ్రహించాలి. ఎటు అధికారం ఉంటే అటు ఓటర్లందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షించే ఓటర్లు వాళ్ళందరూ కూడా. సో అభివృద్ధిని ఆకాంక్షించి ఇప్పుడు మా ప్రభుత్వానికి చేయూతను అందించడానికి, ఇంకా ప్రభుత్వంకి చేయూతను అందించాలి, ఇంకా డెవలప్మెంట్ ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి గతంలో చిన్న ఎగ్జాంపుల్, అంబర్పేట నియోజకవర్గంలో బతుకమ్మ కుంట అనేది ఉండేది. ఇప్పుడు దాన్ని ప్రత్యక్షంగా చేసినటువంటి ఘనత ప్రజాప్రభుత్వాన్ని. అట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు గతంలో వర్షం పడితే హైదరాబాద్లో ఏ విధంగా మునిగిపోయినాయో, గతంలో 60-70 సంవత్సరాల క్రితం పడ్డటువంటి వర్షం మొన్న పడ్డా ఎట్లాంటి సంఘటన జరగకుండా ఉండమంటే హైడ్రా కానీ హైదరాబాద్ ప్రజలు కానీ సహకరించినటువంటి తీరు అనేది మనం అందరం కూడా వాస్తవాన్ని గ్రహించాలి.
ఓకే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు గత 10 ఏళ్ల నుంచి అన్న కాంగ్రెస్ వచ్చి ఆల్రెడీ 2 ఏళ్ళు కావస్తోంది. మరి ఈ నేపథ్యంలో దీనికి ఏం సమాధానం చెప్తుంది?
మేము ఏమంటామంటే జూబ్లీహిల్స్ ఏ ఏ నియోజకవర్గమైనా అర్బన్ ప్రాంతంలో మౌలిక సదుపాయాల గురించి ఆలోచన చేస్తుంది.
ఖచ్చితంగా
ఆ మౌలిక సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వం వైఫల్యం చెందింది. అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గోపీనాథ్ గారు ఆ వారి ఆకాంక్షలు నెరవేర్చడంలో వైఫల్యం చెందారు. కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీకి అవకాశం, మేము వందల సీసీ రోడ్లు ఈ మధ్యలో శాంక్షన్ చేయడం అనేది జరిగింది. అవన్నీ కూడా వర్కులు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇటు షేక్పేట నుంచి బోరబండ వరకు నేను ఈరోజు కూడా ప్రచారంలో పాల్గొని రావడం జరిగింది. సో చాలా కాలనీలలో మౌలిక సదుపాయాల కల్పన కానీ, కనీసం రోడ్డు వైడనింగ్ విషయంలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి అనేది ఒక్క ఆలోచన చేయాలి. మా సీనన్న మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ 2 పర్యాయాలు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ కేంద్ర మంత్రి గారు ఎంపీ లాడ్స్ ద్వారా కనీసం ఎన్ని నిధులు కేటాయించి ఏమేం చేశారో కూడా వాస్తవాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. సో అది చేయకుండా ఎవరినో రెచ్చగొడితే ఓటర్ మహాశయులు ఎప్పుడు కూడా ఆలోచన విజ్ఞులు వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఓటేస్తారు అనేది మనందరూ కూడా బాగా తెలిసిన విషయమే. సో ఎప్పుడైనా ఎవరిని రెచ్చగొడితే కూడా రెచ్చిపోరు అనేది మనం అందరం కూడా వాస్తవాన్ని గ్రహించాలి 100కు 100% అందులో ఎలాంటి అనుమానం.
ఓకే, షూర్. సో ఖచ్చితంగా గెలుపు మీదే అంటారు. ఓకే, చర్చిద్దాం ఇంకా.
ఎందుకనంటే వారు అభివృద్ధిని ఆకాంక్షించి వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం మాకు అవకాశం ఇస్తారని 100కు 100% నమ్మకంతో ఉన్నాం మేమందరం.
షూర్.